Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో ప్రతి ఒక్క పెళ్ళైన స్త్రీకి అయితే ఉపయోగపడుతుందని అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకనంటే మనకైతే వరలక్ష్మి వ్రతం అయితే దగ్గరకు వచ్చేస్తుంది కదా, అందుకోసం మనీ సేవింగ్ ఎలా చేసుకుని కాసు ఎలా కొనుక్కోవాలన్నది అయితే ఈ వీడియోలో చెప్తాను. మనీ సేవింగ్ టిప్ అనమాట. ఇలా సింపుల్గా సేవ్ చేసుకుని వరలక్ష్మి వ్రతానికైతే కాసుని చేపించుకొని అలా దేవుడి దగ్గర పెట్టుకుని మీరు కట్టుకుంటే చాలా మంచిదన్నమాట. అది ఎలా చేపించుకోవాలి, ఏ ఏ టిప్స్ ఎలా మనీ సేవ్ చేసుకోవాలన్నది అయితే ఈ వీడియోలో నేను చూపిస్తాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ కావాలండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే చిన్న లైక్ వల్ల అయితే మనకి మన ఛానల్కి అయితే చాలా మోటివేషన్గా అయితే ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా చిల్లర ఎందుకు చూపిస్తుంది, చిల్లరతో ఏం బంగారం కొందాం అనుకునే ఆలోచన అయితే అస్సలు పెట్టుకోకండి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే మనం రూపాయి రూపాయి పోగు పెడితేనే వంద రూపాయలు అయితే అవుతాయన్నమాట. ఫస్ట్ మనం సేవింగ్ అన్నది రూపాయితోనే మొదలు పెట్టాలన్నమాట. రూపాయితో అని ఎందుకని చెప్తున్నానంటే రూపాయి ఎవరు తీసుకుంటారు అలా అయితే అనుకోకండి. ఈ చిల్లర మొత్తాన్ని అయితే నేనైతే కిరాణా షాపులు ఉంటాయి కదా, వాటి దగ్గరకు తీసుకెళ్ళి అయితే ఇస్తే మనకి అవి ఎంత ఉన్నాయో కౌంట్ చేసి అయితే మనకి ఇస్తారనమాట. మనకి మనం చిల్లర అయితే ఇస్తే వాళ్ళైతే నోట్స్ ఇస్తారనమాట మనకి. ఆ నోట్స్ తీసుకుని కూడా మనం ఇలా చేసుకోవచ్చు అనమాట. మనం చాలామంది బయటకు వెళ్ళినప్పుడు చిల్లర తీసుకొచ్చేసి ఒక చోట పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ చిల్లరతో కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చూపించే టిప్స్ అయితే ఇలా చిల్లరతోనే మొదలవుతుందన్నమాట. ఫస్ట్ నేనైతే చిల్లరనే ముందు దాచాను అనమాట. చిల్లర దాచిన తరువాతే నేను నోట్స్లోకి వెళ్ళాను అనమాట. ఈ నోట్స్ అన్నీ కూడా నేను చిల్లరతోనే మొదలుపెట్టినవి. అలా కిరాణా షాప్స్కి వెళ్ళి ఇలా డబ్బులు చేసుకున్నవైతే అంటే కాగితాలు చేసి తెచ్చుకున్నవన్నీ అనమాట. ఇప్పుడు చూడండి, ఫైవ్ హండ్రెడ్ నోటు, అలాగే నా దగ్గర పదకొండు వందలు అయితే వే హండ్రెడ్ రూపీస్ ఉన్నాయన్నమాట. ఇంకా మనకి వ వరలక్ష్మి వ్రతం రావడానికైతే వన్ మంత్ అయితే టైం ఉంది కదా. అసలు వరలక్ష్మి వ్రతం డేట్ అయితే శుక్రవారం పదహారవ తారీఖు ఆగస్ట్ అనమాట, టూ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కదా మనకి. ఇంకా అంటే వన్ మంత్ టైం ఉంది. ఇప్పుడైతే జూలై కదా, అందుకే నేను చెప్తున్నాను. నేనైతే జూన్లో అయితే మొదలు పెట్టాను అనమాట ఈ సేవింగ్ అన్నది. అంతకు ముందు నుండే చిల్లర అయితే ఎప్పటి నుండి వేస్తున్నాను, కాగితాలు అనేవి జూన్లో నుండే వేస్తున్నాను అనమాట. ఇంకా వన్ మంత్ అయితే టైం ఉంది. ఇంకా ఈలోపు నేను చాలా డబ్బులు అయితే పోగు చేసుకుంటాను అనమాట. మనకి ఒక కాసు తీసుకోవాలంటే మినిమం పదమూడు వేలైనా సరే కావాల్సిందనమాట. ఇంకా కొంచెం పెద్దది కావాలి అనుకుంటే పదిహేను వేలు అలా పడుతుందనమాట. ఇప్పుడు ఈ రోజుల్లో గోల్డ్ కొనలేము అనుకుంటున్న వారికి ఈ టిప్ అన్నది ఉపయోగపడుతుంది అనమాట. మనం ఇలా డబ్బులు అన్నవి దాచుకుని చక్కగా ఒక రూపులాగా చేపించుకుంటే మనకి గోల్డ్ అన్నది ఉంటుంది. ఎక్కువగా మనం సంపాదించుకున్న వాటిలో తీసినట్టు కూడా ఉండదన్నమాట. అర్థమవుతుంది కదా. నేను నేను చూపించే డబ్బులే కాకుండా నేను అంతకుముందు ఎప్పటి నుండో వేస్తున్న ముంతలు కూడా అయితే వాడుకుందామని అయితే పక్కన పెట్టుకున్నానండి. మనం బయటకు వెళ్ళి ఏమైనా కొనుక్కుని తెచ్చుకున్నప్పుడు అంటే హండ్రెడ్ మారిస్తే ఇప్పుడు మనకు వచ్చే ట్వంటీ, ఆ ట్వంటీయే దాచుకోండి. అలాంటి టైంలో ఈ ట్వంటీ అనేది మనకి చాలా ఉపయోగపడుతుంది అనమాట. ట్వంటీయే కదా అని చెప్పి అలా వదిలేయకండి, ఆ ట్వంటీనే దాయండి. ఇలాంటి మరెన్నో టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.